సినిమా ఎలా ఉందమ్మా? బాగుందమ్మా సినిమా? చూడొచ్చా? సినిమాలో కామెడీ బాగుంది, వర్కౌట్ అయిందా?
బాగుంది. సో కామెడీ బాగుంది.
అంటే యూట్యూబర్ గా తర్వాత స్లో సక్సెస్ అయినాడా ఆయన?
ఆ, బా- బాగుంది బాగుంది బాగుంది.
మన
నైంటీస్ హ్యాష్ హ్యాష్ ట్యాగ్ nineties తర్వాత మంచి కాన్సెప్ట్ తీసుకున్నారు, బాగుంది.
ఇప్పుడు మన ఈ సినిమా ఉప్పెన సినిమా ఉంది కదా, దాంట్లో తాలింపు క్యారెక్టర్ చేశాడు కదా ఫ్రెండ్, ఆయన రోల్ ఎలా ఉంది?
ఆ, అవును అవునవును. ఆ, బాగుంది బాగుంది బాగుంది.
సూపర్ కనెక్టింగ్ ఉందా?
ఆ ఆ బ్రో కూడా ఇది ఇన్ఫ్లుయెన్సరే కదా యూట్యూబ్ లో.
ఇన్ఫ్లుయెన్స్, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్స్.
ఆ, బాగా చేశారు, సూపర్ ఉన్నాయి.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? ఏ సెకండ్ హాఫ్ లో కామెడీ సాంగ్ ఏదో ఉందన్న?
సో కామెడీ ఉంది ఉంది కాత్యాయని సాంగ్, అది హైలైట్ అసలు. లాస్ట్ వరకు ఆ, అదే ఇంటర్వెల్ తర్వాత నుంచి లాస్ట్ వరకు ఆ సాంగ్ వస్తూనే ఉంటది, నవ్వుతూనే ఉంటారు. Full Entertainment.
okay. ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది? వాచబులా?
Okay bro, one time watchable, పర్లేదు చూడొచ్చు. మ్మ్.
అంటే అన్ని మీమ్స్ డైలాగ్స్ లాగా అట్లా ఉన్నాయన్నారు.
ఆ, అన్ని మీమ్స్ లాగే ఉన్నాయి. ఓకే, వన్ టైం వాచబుల్ అంతే.
అంటే ఎమోషన్ ఏమన్నా ఉందా?
No emotion.
Family watch.
ఫ్యా ఫ్యామిలీ వాచబుల్ ఏం కాదు, జస్ట్ ఫర్ అడల్ట్స్.
బాగుంది బ్రో సినిమా.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
సూపర్ ఫన్నీ కామెడీ బాగుంది. హీరోయిన్ బాగా చూడొచ్చు, అందరూ చూడొచ్చు.
చూడొచ్చా సినిమా? సాంగ్స్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి సాంగ్స్ అంటే కొంచెం బాగానే ఉన్నాయి. సినిమా ఓవరాల్ బాగుంది.
జై కృష్ణ చేశాడు కదా, ఫ్రెండ్ రోల్ చేశాడు కదా, అతను ఎలా ఉంది?
ఆ, బాగుంది, సూపర్గా ఉంది.
కామెడీ బాగా కనెక్టింగ్ ఉందా?
Comedy full comedy.
Bro ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
ఇప్పుడు సినిమా మాత్రం హైలైట్ ఉంది అసలు. కామెడీ అయితే నేను చూసి ఇప్పుడు రీసెంట్ గా ఏం రాలే కదా, ఇది మాత్రం సూపర్ కామెడీ బ్రో అసలు. మీరు చూసే సినిమా చూసారా?
చూసాం బ్రో.
భయంకరమైన కామెడీ, నవ్వుతూనే ఉంటారు స్టార్టింగ్ నుంచి ఎండింగ్. ఇప్పుడు కూడా నవ్వుతూనే వస్తున్నా బయట.
అదే సెకండ్ హాఫ్ లో సాంగ్ ఏదో ఉందండి, కామెడీ సాంగ్, అది బాగుందా?
ఆ బాగుంది, సూపర్ అండి, సూపర్.
చిన్న ఏవి లా సీన్ ఒకటి ఉంది కదా, అది బాగా కనెక్టింగ్ గా ఉందా?
ఆ ఆ, బాగుంది బాగుంది. అన్ని అసలు అసలు అన్ని కనెక్ట్ అయ్యాయండి సినిమాలో అసలు. లవ్ స్టోరీ అవునా, సేమ్ సేమ్ అంతే.
అంటే మనం పెట్టుకునే చిన్న చిన్న స్టోరీలు, వాట్సాప్ స్టోరీస్, అవి నిబ్బా నిబ్బి స్టోరీ లాగా అనిపిస్తుందా? కొంచెం మెచ్యూర్గా ఏమన్నా బాగుందా?
ఆ, బాగుంది బాగుంది, ఫుల్ కామెడీ అసలు, అందరూ చూడొచ్చు, ఖచ్చితంగా వెళ్ళి చూడండి.
ఓకే.